హాయ్ అండి, ఇప్పుడు మనకు శీతాకాలం వచ్చింది. గ్రేజర్ని ఎలా ఫిట్ చేయాలో చూసేద్దాం ఒకసారి రండి. ఇటు లుక్ వేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. సో ఇప్పుడైతే మనమైతే గ్రేజర్ బిగి బిగించడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇది క్రాంప్టన్ అనమాట, క్లాసిక్. అలాగే దీనికైతే ఫిట్ చేసుకోవడానికి ముందుగా యాంకర్ బోల్ట్లు అయితే ఇచ్చారు చూడండి. ఇవి అయితే మనకు ముందుగా హోల్ వేసుకొని దీంట్లో అయితే పెట్టుకున్నాం అనమాట మనం. సో అలాగే గ్రేజర్ బిగించుకోవడానికి నాన్ రిటర్న్ వాల్ అనమాట ఇది. ఇది ఇన్లెట్కి బిగించాలి చూడండి, యారో మార్క్ ఎలా అయితే ఉందో అలాగే బిగించాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా అయితే మనం అయితే ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫిట్ చేసుకున్నాక గ్రేజర్ పైకి పెట్టాక నా నాన్ రిటర్న్ వాల్ వేసి అలాగే కనెక్షన్ పైపులు కూడా రెండు పెట్టుకున్నాం అనమాట. సో చూడండి, ఇదైతే అవుట్లెట్ అనమాట. అలాగే ఇప్పుడు ఇన్లెట్ కూడా బిగించేసుకుంటాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇన్లెట్ కూడా మనం అయితే బిగించడం జరిగింది. సో కొత్త గ్రేజర్ కాబట్టి ఒక హాఫ్ బకెట్ లేదా ఒక బకెట్ వాటర్ అయితే బయటికి అయితే విడిచిపెట్టేయాలి ఫ్రెండ్స్. సో చూడండి, మనమైతే ఒక హాఫ్ హాఫ్ బకెట్ వాటర్ అయితే విడిచిపెట్టేస్తున్నాం బయటికి. అంటే ఫస్ట్ రోజే, రోజు అయితే కాదు. తర్వాత ఏంటంటే ఇప్పుడైతే మనం స్విచ్ ఆన్ చేసి అంటే ప్లగ్ పెట్టామన్నమాట. ప్లగ్ పెట్టిన తర్వాత ఎర్త్ వస్తుందా లేదా అనేది అయితే చూసుకోవాలి. కరెంట్ కరెంట్ షాక్ అయితే వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. చూసారు చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే అంత బాగున్న తర్వాత మనమైతే గ్రేజర్ అయితే ఆన్ చేసాం. గ్రేజర్ ఆన్ చేశాక
టైం లేదు కదా.
గ్రేజర్ ఆన్ చేశాక ఇప్పుడు వాటర్ హీట్ ఎక్కిందా లేదనేది కూడా చూడాలి. ఇదైతే ఇన్స్టెంట్ గ్రేజర్ అయితే కాదు, ఒక టెన్ మినిట్స్ తర్వాత హీట్ ఎక్కుతుంది అనమాట. స్విచ్ ఆన్ చేసి టెన్ మినిట్స్ ఆగాక మనం అయితే వాటర్ అయితే హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆటో కట్ ఆఫ్ అనమాట ఇది, ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది అనమాట హీట్ అయ్యాక. సో చూసారు కదా, ఇన్లెట్ అవుట్లెట్ జాగ్రత్తగా ఇచ్చుకోవాలి friends. Okay friends, thank you. మన వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.